గంజాయి నిర్మూలనకు త్వరలో కార్యాచరణ చేపడతామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. గత ఐదేళ్లలో దేశంలో గంజాయి ఎక్కడ పట్టుకున్నా ఆంధ్రప్రదేశ్ పేరే వినిపించిందని చెప్పారు. గంజాయిని అరికట్టేందుకు వీలుగా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తామంటున్న గుమ్మడి సంధ్యారాణితో ముఖాముఖి.
అక్రమ రవాణా నిరోధానికి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక మంత్రుల కమిటీని వేసింది. మంత్రుల కమిటీలో గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కూడా ఉన్నారు సభ్యురాలుగా. దానికి సంబంధించి ఆవిడ ఆవిడ కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. మేడం, ఈ కమిటీ ఏం చేయబోతుంది, కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
కమిటీ ఉద్దేశం ఏంటంటే అండి, వంద రోజుల్లోనే గంజాయిని నియంత్రించాలి. గంజాయి వల్ల రాష్ట్రంలో స్కూల్ పిల్లలు వీళ్ళందరూ కూడా చాలా పాడైపోతున్నారు. ముఖ్యంగా గంజాయి వాడకం ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ తాలూకా మానసిక స్థితి పాడయ్యి ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం, అలాగే మహిళలను ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అలాగే చిన్న చిన్న పిల్లల ఆరోగ్యాలు కూడా పాడు చేసుకుంటున్నారు. స్కూల్స్లో, కాలేజీల్లో ఎక్కడ పడితే అక్కడ విరివిగా దొరకడం వల్ల పిల్లలందరూ కూడా ఆరోగ్యాలు పాడు చేసుకొని, ముఖ్యంగా ఈ గంజాయి మత్తుకి వాళ్ళలో వాళ్ళ ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, ఎదురున్న వాళ్ళని చంపేయటం కానీ, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు ఇవన్నీ జరగడం వల్ల ఈ గంజాయి పూర్తిగా తగ్గితే మన రాష్ట్రంలో శాంతి భద్రతలు చాలా వరకు కంట్రోల్లో ఉంటాయని ఉద్దేశంతో సీఎం గారు గంజాయిని కంట్రోల్ చేయడానికి వంద రోజులకి ఒక సబ్ కమిటీ వేశారండి.
అంటే గడిచిన ఐదేళ్లలో చూస్తే ఎక్కడ గంజాయి పట్టుబడినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరే వినబడింది. ప్రత్యేకంగా విశాఖ ఏజెన్సీ ప్రాంతాల నుంచి వచ్చినట్టు పేరు వినబడింది. ఇంతగా దుర్మ దారుణమైనటువంటి పరిస్థితి దిగజారని కారణం ఏంటంటారు?
స్వర్ణాంధ్రప్రదేశ్ తయారు చేసి చంద్రబాబు నాయుడు గారు ఒక సైకో చేతిలో పెట్టి వెళ్తే అతను గంజాయి ఆంధ్రప్రదేశ్గా, అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఒకటి కాదు చాలా దారుణంగా దరిద్రంగా చేసి పడేశారండి. ఎంతవరకు అంటే ప్రజలు విసిగెత్తిపోయారు అని అంటే ప్రజలకి ఎక్కడా కూడా కొంచెం కూడా రక్షణ లేకుండా ప్రజలందరూ కూడా ఇరవై నాలుగు గంటలు ఏ అసలు మనం ఎలా బ్రతకాలన్న పరిస్థితిలోకి వచ్చేసిన పరిస్థితి వచ్చింది. అరకు ప్రాంతంలో అంటే కాఫీ తోటలు బాగా పెంచమని చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్తే ఆ కాఫీ తోటలు కూడా గంజాయి తోటలుగా మార్చుకొని కొంతమంది దళారులు, అలాగే కొంతమంది బయట నుంచి వచ్చిన వాళ్ళు, వేరే వేరే జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా అక్కడున్న గిరిజనులను ప్రలోభ పెట్టి, అక్కడున్న గిరిజనులు భయపెట్టి అక్కడ కాఫీ తోటల్లో గంజాయి కూడా పండించుకొని రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ముందుకొచ్చారండి. ఇవన్నీ అరికట్టడానికే ఈరోజు మేము ముందుకు వెళ్తున్నామండి. వంద రోజుల్లో గంజాయిని ఖచ్చితంగా పూర్తి స్థాయిలో అరికడతామండి.
అంటే వంద రోజుల ప్రణాళిక అని చెప్పారు. అయితే ఆ అంశాల్లో భాగంగా ఈ కట్టడి చేయడానికి ఏమేమి ప్రాధాన్యత క్రమాలు తీసుకుంటారు?
ముఖ్యంగా ఎవరికైనా ఇప్పుడు సపోజ్ ఎవరైనా ఒక ఒక తెలిసిందనుకోండి, ఫోన్ చేసి చెప్పొచ్చు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద ఎక్కడ ఎక్కడెక్కడ గంజాయి వస్తుంది, ఆ గంజాయి వచ్చిన విషయాలు చాలామంది పోలీసులకి కొంతమందికి మన వ్యక్తులకి చాలామంది తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే అప్పట్లో ఆ ప్రభుత్వంకి అనుగుణంగా బయట పడలేకపోవచ్చు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మీరు తెలిస్తే చెప్పండి, గంజాయి నరికడదాం, మన భావితరాలకి పిల్లల భవిష్యత్తుని కాపాడుకుందాం. కాబట్టి ఎక్కడెక్కడ పోలీస్ చెక్కింగ్లు ఉంటాయో అక్కడక్కడ గంజాయి బయటపడడం మీకు బాగా తెలుసు. అది ఇప్పుడు ఏంటంటే ఆ చెక్కింగ్ అనేది కొంచెం స్ట్రిక్ట్గా గట్టిగా చేయాలి. అలాగే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇస్తున్నాం, ఎవరికైనా గంజాయి గురించి తెలిస్తే మాకు చెప్పడానికి. ఇవన్నీ కూడా చేసి చాలా స్ట్రిక్ట్గా ముందుకు వెళ్తామండి, గంజాయి నరికడతామండి. Thank you.
ఇది ఆ, మంత్రి గుమ్మడి సంధ్యారాణి చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ భాస్కర్తో కలిసి ధనుంజయ్, ETV న్యూస్, అమరావతి.